అందరికీ నమస్కారం అండి నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ స్టేట్ సెక్రటరీ నా పేరు ధర్మచంద్రు విషయం ఏమంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల నూట యాభై ఆరు మందిని ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు హోంశాఖ నియమించడం జరిగింది ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర సరిహద్దుల్లో దాదాపు రెండు వందల చెక్ పోస్టులు పైనే ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రికగ్నైజింగ్లో చెక్ పోస్టులు కాకుండా అన్ని పోలీస్ స్టేషన్లల్లో లాండ్ ఆర్డర్ వీధులలో మా వాళ్ళని అందరినీ ఉపయోగించారు పదహైదు వేల జీతానికి ఒక సంవత్సరం ఆరు నెలలు జీతాలు పడకుండా కానీ చూడండి ఒక సంవత్సరం ఆరు నెలలకి సెప్పు నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఆఫీస్కి బిల్లు పెట్టింది నేను చూడండి డీజీపీ ఆఫీస్కి బిల్లు పెట్టి ఒక సంవత్సరం ఆరు నెలలు జీతాలు లేకపోయినా కరోనా సమయంలో ప్రాణాలు తెగించి అందరూ చాలా కష్టపడ్డారు కూడా అనివార్య కారణాల వల్ల ఎవరికి ఎటువంటి నోటీసు లేకుండా రాష్ట్రంలో ఉన్న రెండు వేల నూట యాభై ఆరు మందిని విధుల్లో నుంచి తొలగించారు దీనికి మేము ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలవని వారంటూ లేదు సజ్జన్ రామకృష్ణ రెడ్డి గారిని అయితే ఏమి నవరత్న నారాయణ రెడ్డి గారిని అయితే ఏమి డీజీపీ గారిని అయితే ఏమి డీజీపీ గారిని కూడా కలిసారు చూడండి డీజీపీ గారిని కలిసినట్టు చూడండి అక్మల్ రెడ్డి కూడా డీజీపీ ఆఫీసులో వెళ్ళి ఇవ్వడం జరిగింది ఓ ఇంతవరకు కూడా ఎటువంటి న్యాయం జరగలేదు కనీసము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల నూట యాభై మంది ఎస్పీఓళ్ళు అని అనుకుంటున్నారు అందరూ ఎస్పీఓళ్ళు కాదండి వాళ్ళ కుటుంబాలు రెండు వేల నూట యాభై ఆరు మంది కుటుంబాలు వాళ్ళ నమ్ముకొని రెండు వేల నూట యాభై ఆరు మంది కుటుంబాలు ఉన్నాయి వాళ్ళకంటే న్యాయం జరగాలి కదా పోలీస్ శాఖలో పనిచేసిన మాకే న్యాయం జరగకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకే న్యాయం జరుగుతుంది చెప్పండి ఈరోజు ఒక పొలిటీషియన్ కావచ్చు లేదంటే ఒక ఆఫీసర్ని కావచ్చు కలవాలంటే పెయింటింగ్లో ఉండాలి అట్లాంటి దౌర్మార్గం పట్టేది మేము దాన్ని పుట్టించే మా అనుకోవడం లేదు అది లిమిట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డిమాండ్ అంటూ ఏం లేదు మేము ఏ పార్టీకి అతీతం కాదు ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు ఇది అందరూ తెలుసుకోవాలి ప్రభుత్వానికి వ్యతిరేకమైతే ఇంత సానుకూలంగా మేము ఈ రోజు కూడా ఇట్లొచ్చి ప్రెస్ ముందా మీడియాని కూడా ఆశ్రయించాం నేను డైరెక్ట్ తరుణాలు ఇట్లా చేసుకొని ప్రభుత్వాన్ని దింపడతాం లేదంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు ఏ రోజు స్టార్ట్ చేసి ఉంటాం పైగా ఈ రెండు వేల మూడో యాభై ఆరు మందిని జీవో ప్రకారం ఎక్కువ చేశారు చూడండి రెండు వేల ఇరవై ఒకటో నెల రెండవ తేదీన ప్రభుత్వ జీవో ప్రకారం హోమ్ డిపార్ట్మెంట్ హోమ్ డిపార్ట్మెంట్ నుంచి ఫిజికల్ ఫిట్నెస్ అండ్ మెంటల్ అబిలిటీ టెస్ట్లు కండక్ట్ చేసి రిటర్న్ ఎగ్జామ్తో సహా కండక్ట్ చేసి నియమించారు వితౌట్ నోటీసు రెండు వేల నూట యాభై ఆరు మందిని ఒక్కసారిగా జీతాలు ఇవ్వలేదని అందరు అడగడంతో రెండు వేల నూట యాభై ఆరు మందిని ఒక్కసారిగా విధులకు రావద్దని నోటీస్ ఇచ్చారు అది ప్రతి ఒక్క ఎస్పీఓకి సర్వ్ చేయలేదు ఏదో గ్రూప్లలో ఫార్వర్డ్ చేశారు స్టేషన్ వారిగా పోలీస్ స్టేషన్లలో చెప్పేసి స్టాప్ చేసేశారు రోజు కూడా దాని కూడా మేము లేదు లేదంటే అందరూ అనుకోవచ్చు ఈరోజు వీళ్ళు అయిపోయారు మేము ఇంట్లో మాట్లాడుతున్నాం అంటే అందరూ ఇది తిరిగి దనమో లేదంటే ఇంకో విధంగా అనుకోవచ్చు ఉద్యోగం తీసేసిన తర్వాత జీతాలు పడలేదని హార్ట్ స్టోక్లో చనిపోయాడు ఇటు సైడు ఏలూరు విశాఖపట్నం విజయవాడ సైడు సేమ్ అంతే అతను కూడా సివిలినే ఉద్యోగం తీసేసిన తర్వాత ఎక్కడంటే అక్కడ మాలుగా డబ్బులు తీసుకో జీతాలు కూడా ఒక సంవత్సరం ఆరు నెలలు రాలేదు ఆ సిచ్యువేషన్లో అప్పులు చేశాడు అది వడ్డీ వడ్డీ పెరిగిపోయి పాపము తలుచుకుంటే బాధ చేస్తుందండి అట్లాంటివన్నీ తలుచుకుంటే పాపం అతను చనిపోయాడు ఈరోజు మా మధ్యలో లేడు కాకపోతే ఈ రోజున కూడా ప్రభుత్వం మీకు ముందుకు వచ్చి వాళ్ళ కుటుంబం కూడా న్యాయం చేస్తారని నేను చెప్తున్నాను మన మా అసోసియేషన్ తరఫున మేము ఆ కుటుంబానికి కూడా మేము రుణపడి ఉంటాము ప్రభుత్వం మాకు న్యాయం చేసిన రోజు మా ఎస్పోజ్ అందరూ ఆ చనిపోయిన వారి కుటుంబానికి వస్తామండి ఈరోజు చెప్తూ ఉన్నాను దయచేసి ప్రభుత్వం ముందరకు వచ్చి ఆ న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి థ్యాంక్ యూ అండి అందరూ గుర్తుపెట్టుకోండి ఈరోజు ఇక్కడ పదకొండు మంది ఉన్నారు న్యాయం జరగలేదంటే ఈ రోజైతే నేను ఆపుతున్నానండి అసోసియేషన్ తరఫున నేను ఆపుతున్నా వీళ్ళని ఉన్న రెండు వేల మందిని కూడా ఆపుతున్నాను రేపు అసోసియేషన్ తరఫున నేనైనా ఉన్నంత వరకే వీళ్ళు కట్టుబడి ఉన్నారు రేపు వీళ్ళు కష్టాలు ఎక్కువైపోయి రోడ్ల మీద పడిపోయే అవకాశం రోజులు కూడా వస్తాయి అందరూ ధర్నాలు చేసే రోజులు కూడా వస్తాయి ఆ రోజులు రాకుండా ఉండాలంటే మీరు ఏదో న్యాయం చేయాలని విన్నపిస్తున్నామండి అంటే ముందు జరిగేది చెప్తున్నాం అంటే ఇది బెదిరింపు కాదండి జరగబోయే పరిణామాలు ఊహించి చెప్తున్నా ఎందుకంటే అన్ని కష్టాలు ఉన్నాయండి ఒకప్పుడు యూనిఫామ్ సర్వీస్లో యూనిఫామ్ వేసుకోవడం కష్టపడ్డారు ఎటువంటి వేరే వేరే ఆశించకుండా ఎవరు ప్రలోభాలకి లొవకుండా కష్టపడి పనిచేశారు ఎన్ని కేసులు పట్టుకుంటారు ఇసక కావచ్చు లిక్కర్ కావచ్చు ఎర్ర చందనం కేసులు కూడా బట్టినలో ఉన్నారు చెక్ కానీ ఇప్పుడు ఎవరికి ఉద్యోగం లేక ఇళ్ళల్లో పది మంది పది రకాలు కట్టుతారు అన్ని అవమానాలు కూడా భరించి ఎందుకున్నారంటే ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతోనే ఈడ ఉన్న వాళ్ళు కాకుండా ఇక బయట ఉన్న వాళ్ళు కూడా ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతోనే ఇంకా వాళ్ళు ఎక్కడ వెళ్ళకుండా ఎక్కడ ఉద్యోగాలు ఎక్కడ ఇళ్ళలోనే ఉన్నారు ఈ రోజు కూడా వాళ్ళందరూ కూడా ఎప్పుడు బయట వచ్చి కర్ణాలు చేస్తారో నాకైతే తెలియదు వాళ్ళు రాకూడదని నేను అనుకుంటున్నాను ఆ లోపల ప్రభుత్వం న్యాయం చేస్తుందని నేను సద్ది చెప్తున్నా వాళ్ళకి ఆ లోపల ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఈ రెండు వేల నూట ఏడవ మంది కాకుండా రెండు వేల ను ఆదుకోవాలని మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారిని వేడుకుంటున్నాను మాకు నమ్మకం ఉంది చేస్తాడని నెక్స్ట్ ప్రభుత్వం గెలవాలి ముందుకు పోవాలంటే కూడా ప్రభుత్వానికి వినిపించే హక్కు ప్రజలకే ఉందండి ప్రజలు బాగోకులు చూసేది అంటే ఈ రాష్ట్రంలో చేయడానికి మేమేం భయం బా బాధపడలేదు ఎందుకంటే మేము ఏ రోజు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడా లేదండి మేము పనిచేసింది పోలీస్ శాఖలో పోలీస్ శాఖ అంటే క్రమశిక్షణ డిగ్నిటీ డిగ్నిఫైడ్ ఈ మూడు విలువలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నైతిక విలువలు నేర్పింది మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సమాజం మీద ఎట్లా విలువలు నేర్పింది కొన్ని కొన్ని క్రమశిక్షణ నేర్పిన శాఖ మాకు పోలీస్ శాఖ అలాంటి పోలీస్ శాఖ మీద మాకు చాలా గౌరవం ఉంది ఏ రోజు పోలీస్ శాఖను దాటి మేము పోము పోలీస్ శాఖకి అగౌరవంగా ఏమి చేయము ఈరోజు చెప్తా ఉన్నాను ప్రభుత్వానికి కూడా ఎటువంటి మచ్చ తేము మా వల్ల అయితే చెడు అయితే జరగదండి చెప్తున్నాము మాకు మా హక్కుతో అడుగుతున్నాము మా వాళ్ళందరికీ న్యాయం చేయాలని హిష్మ ఉద్యోగాలు చేయాలని ఆ జీవోని ఎక్స్టెన్షన్ చేసి ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు మా పోలీస్ పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నారు ప్రశాంత్ అండి ఇక్కడ మాట్లాడుతూ చూడండి నమస్కారం అండి నా పేరు ప్రశాంత్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఇప్పుడు మా డిమాండ్ ఏమంటే రెండు వేల నూట యాభై ఆరు మంది ఎస్పీఓస్ ఉన్నామండి ఇందులో ప్రతి ఒక్కరిని మరలా మా ఉద్యోగాలను తీసుకోవాలని కోరుచున్నాము అదే విధంగా చూస్తే బార్డర్లో మేము గంజాయి కానివ్వండి ఇసుక కానివ్వండి మద్యం కావండి ఇవన్నీ అరికట్టామండి ఇప్పుడు మమ్మల్ని నిర్ధాంతరంగా తీసేశారు ఒకరినిద్దరు కాదండి రెండు వేల నూట యాభై ఆరు మందిని తీసేసి ఇప్పుడు మా కుటుంబాలు అందరూ రోడ్డులో పడినాయి ప్రతి ఒక్కరూ మేము ఎంత బాధలు పడుతున్నామండి ఎలక్షన్లా కానివ్వండి నైట్ బీట్లు కానివ్వండి ప్రతి ఒక్కరు చేస్తామండి మేము ఇప్పుడు మళ్ళా మమ్మల్ని తీసుకోవాలని కోరుతున్నాము అదేవిధంగా మా యొక్క విన్నపాల్ని ప్రభుత్వానికి తెలియజేయాలని మీడియా మీతో కోరుతున్నాము థ్యాంక్ యూ